అందరికీ నమస్తే అండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఒక పొలిటికల్ బ్రాండ్, ఒక ఐకాన్. చంద్రబాబు నాయుడు గారికి సమకాలీకుడు, దాదాపుగా నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న నాయకుడు. చంద్రబాబు గారితో పాటు యూనివర్సిటీలో చదువుకున్నారు, చంద్రబాబు నాయుడు గారితో పాటు విద్యార్థి సంఘం నాయకుడిగా ఉన్నారు, చంద్రబాబు గారితో పాటు సమకాలీనంగా రాజకీయాల్లోకి వచ్చారు. సో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఈయన చక్రం తిప్పారు, టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారు చక్రం తిప్పారు. అయితే ఇంటర్ ఇద్దరికి ఇంటర్నల్ డీలింగ్స్, ఇంటర్నల్ చర్చలు అది వేరే విషయం, దాని గురించి ఇది మన సబ్జెక్ట్ కాదు. సో అయితే వీళ్ళిద్దరికి మధ్య గతంలో యాక్చువల్లీ కాస్త ఫ్రెండ్షిప్ ఉండేది, ఎంతో కొంత ఒక ఎనభై శాతం వైరం ఉన్నప్పటికీ అది పీక్స్కి వెళ్ళాల, ఒక ట్వంటీ పర్సెంట్ ఎక్కడో ఒక దగ్గర కాంప్రమైజ్ అయ్యేవాళ్ళు. కానీ రెండు వేల పదిహేనులో ఒకసారి అనుకుంటా ఏదో చిన్న ఇష్యూ కారణంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు అరెస్ట్ జరిగింది. అప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఓపెన్గా ఛాలెంజ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు నీ పతనం నేను చూస్తాను, నా కొడుకును అరెస్ట్ చేశావు అని. సో అప్పటి నుంచి వీళ్ళిద్దరికి మధ్య బాగా పర్సనల్గా వచ్చింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారిని తొక్కడానికి, చంద్రబాబు గారిని కుప్పంలో ఓడించడానికి, చంద్రబాబు నాయుడు గారి రాజకీయ మూలాలను దెబ్బతీయడానికి మాత్రమే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయారిటీ ఇచ్చారు, అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. యాక్చువల్లీ కిరణ్ కుమార్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు వీళ్ళెవరు పెద్దిరెడ్డి గారిని ఎంకరేజ్ చేయలే, పెద్దిరెడ్డి గారిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పెద్దిరెడ్డి గారిని నెత్తిన పెట్టుకున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని ఈయనైతే బాగా కంట్రోల్ చేయగలడు, కుప్పం అలా అలా అంటే అలా ప్రయారిటీ ఇచ్చారనమాట. అయి దాన్ని పెద్దిరెడ్డి గారు బాగానే వాడుకున్నారు. ప్రభుత్వంలో నెంబర్ టూ పొజిషన్లో ఉండడం, ప్రభుత్వంలో కానీ పార్టీలో కానీ నెంబర్ టూగా నాలుగు జిల్లాల్లో తను ఏదనుకుంటే అదే జరగడం, ప్రతి ఫైలు మూవ్ చేయడం, ప్రతి కాంట్రాక్టు గనుల్లోనూ విద్యుత్లోనూ ప్రతి దానిలో వేలు పెట్టడం, అసలు అనుమతులు లేని ప్రాజెక్టు కట్టేసి భూసేకరణ చేసి భూసేకరణ చేసినందుకు డబ్బులు ఇవ్వకుండా దాదాపుగా వంద కోట్లకు పైగా ఎన్జీటీ ఫైన్ వేసింది. ఈయన చేసిన తప్పులకు, ఈయన పర్సనల్గా చేసిన తప్పులకు ప్రభుత్వం వంద కోట్ల ఎన్జీటీకి ఫైన్ కట్టాల్సి వచ్చిందంటే ఎంత దుర్మార్గమో చూసుకోండి. అలా ఎన్నో జరిగాయి. గనుల శాఖలో కప్పాలు, విద్యుత్ శాఖలో ఇల్లే అనధికారిక లావాదేవీలు ఎన్నో. సరే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా కక్కుర్తి పడతారు, అవినీతి చేస్తారు, అదంతా సహజం. నియోజకవర్గంలో అరాచకాలు అలాగే జరిగాయి. ప్రతిపక్షాలు అయితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వేధించడం నానా అసలు మామూలుగా ఉండేది కాదనమాట. ప్రతిపక్ష నాయకుడు రోడ్డు మీదకి వస్తే చాలు సహించేవాళ్ళు కాదు. అక్కడ పోలీసులు కూడా పూర్తిగా పెద్దిరెడ్డి గారు ఏం చెప్తే అదే చేసేవాళ్ళు. ఆ జిల్లా ఎస్పీ మొదలుకొని అక్కడ డిఎస్పీ మొదలుకొని అక్కడ సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్, హోంగార్డులు అందరూ పెద్దిరెడ్డి గారి ఇంటి సొంత మనుషుల్లాగానే వ్యవహరించారు గత ఐదేళ్ళు కూడా. దాంతో అక్కడ టీడీపీ వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టారు. టీడీపీ వాళ్ళతో పాటు బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ గారిని కూడా బాగా ఇబ్బంది పెట్టారు. రామచంద్ర యాదవ్ గారి మీద గత ఐదేళ్లలోనే దాదాపుగా అరవైకి పైగా కేసులు నమోదు చేశారు, చాలా కేసులు నమోదు చేశారు.
అట్లా అయిపోయింది. పెద్దిరెడ్డి గారు గత ఐదేళ్ళు బాగా చక్రం తిప్పారు, అరాచకాలు, కేసులు అవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు గత ఎన్నికల్లో పెద్దిరెడ్డి గారు గెలిచారు, కానీ పార్టీ ఓడిపోయింది, చాలా దారుణంగా ఓడిపోయింది. వైసీపీ తరపున గెలిచిన పదకొండు మందిలో పెద్దిరెడ్డి గారు ఒక ఒక ఆయన సీనియర్, వాళ్ళ సోదరుడు కూడా గెలిచారు, ద్వారకానాథ్ రెడ్డి గారు తంబలపల్లిలో. అక్కడ క్యాండిడేట్ సెలక్షన్ తప్పు, లేకపోతే తంబలపల్లి కూడా టీడీపీ వాళ్ళు గెలిచేవాళ్ళే, కానీ అక్కడ క్యాండిడేట్ అభ్యర్థి ఎంపిక తప్పు అవడం వల్ల ఓడిపోయారు. అలాగే రాజంపేట పార్లమెంట్ కూడా ఈ గాలిలో టీడీపీ వాళ్ళు గెలిచేవాళ్ళే, కానీ ఆ సీటు బీజేపీకి ఇవ్వడం వల్ల ఓడిపోయారు. బీజే రాజంపేట పార్లమెంట్ పరిధిలో ముస్లిం ఓట్లు అన్ని ఓటు పెట్టుకొని బీజేపీకి ఎలా ఇస్తారు ఆ సీటు? అదే కనుక టీడీపీ సరైన క్యాండిడేట్కి ఇచ్చుంటే ఖచ్చితంగా గెలిచేవాళ్ళు, అంత గాలిలో ఈజీగా కొట్టుకొచ్చేవాళ్ళు. అభ్యర్థి ఎంపిక తప్పు వలన ఇవన్నీ జరిగాయి. పుంగనూరులో కూడా సరిగ్గా ప్లాన్ ప్రకారం వర్క్ చేయాలి, ఒక వ్యూహాత్మకంగా వెళ్ళాల, మూస పాలిటిక్స్ చేశారు కాబట్టి అక్కడ కూడా దెబ్బతిన్నారు, ఓడిపోయారు. లేకపోతే చిత్తూరు జిల్లాలో ఈ రెండు, రాజంపేట పార్లమెంట్ అన్నీ కొట్టేసేవాళ్ళు టీడీపీ వాళ్ళు ఈ విపరీతమైన గాలిలో భాగంగా. అయితే ఇప్పుడు అంతిమంగా ఏంటి, పెద్దిరెడ్డి గారు పుంగనూరు వెళ్ళే పరిస్థితి లేదు. చంద్రబాబు గత ఐదేళ్లలో అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారు పుంగనూరు వెళ్ళాలంటే ఏదో పాకిస్తాన్కి వెళ్ళాలన్నంత బిల్డప్ కొట్టేవాళ్ళు. వైసీపీ వాళ్ళేమో రోడ్డు మీదకి వచ్చి అరాచకాలు సృష్టించి రాళ్ల దాడి చేసి తిరిగి ఆయన మీదే కేసులు పెట్టి చాలా ఇబ్బందులు పెట్టారు. టీడీపీ నాయకుల్ని వేధించారు, టీడీపీ వాళ్ళని కూడా ఇంటికెళ్ళి మరీ కొట్టిన సందర్భాలు ఉన్నాయి. సో అందుకు టీడీపీ కార్యకర్తలు చాలామంది బాగా ఇబ్బందులు పడ్డారు, కేసులు ఎదుర్కొన్నారు, ఊళ్ళో వదిలేసి వెళ్ళిపోయి ఎక్కడికో బెంగళూరు ఎక్కడికో వెళ్తే తలదాల్చుకోవాల్సి వచ్చింది, అంత ఇబ్బందులు పడ్డారు. సో వా ఇప్పుడు వాళ్ళ టైం వచ్చింది, టీడీపీ టైం వచ్చింది. టీడీపీ కార్యకర్తలు ఊరుకోరు కదా, అదే జరుగుతుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పుంగనూరు వస్తే మేము ఊరుకోము, ఈ నియోజకవర్గం మాది, ఇక్కడ ఆయన అడుగు పెట్టడానికి వీల్లేదు, ఆయన ఇక్కడికి వచ్చాడంటే మాత్రం ఊరుకోంగా, అస్సలు వదిలిపెట్టేదే లేదు అని చెప్పి మొన్న ఆ పెద్దిరెడ్డి గారు రాబోతుంటే అడ్డుకున్నారు, పెద్ద ర్యాలీ చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి పుంగనూరు నియోజకవర్గం మొత్తం మీద సదుం మండలంలో మంచి బలం ఉంది, సొంతంగా చాలా విలేజెస్లో పట్టుంది, బలం బలగం పుష్కలంగా ఉంది. ఆయన అంటే ప్రాణాలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఆ సోమల చౌడేపల్లి మండలాల్లో కూడా పర్వాలే, బలం ఉంది. కానీ రొంపిచెల్ల పులిచెల్ల అటువైపు మాత్రం మొత్తం టీడీపీ హవా. పుంగనూరు టౌన్లో మిశ్రమంగా ఉంటుంది. సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇప్పుడు పుంగనూరు వెళ్ళే పరిస్థితి లేదు. వెళ్తే మాత్రం వాళ్ళు ఊరుకోరు. వైసీపీ వాళ్ళు గతంలో ఎంత చేశారో వీళ్ళు అంతకు డబల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అది కొట్ గొడవల్లో అయినా, అక్రమ కేసుల్లో అయినా, కక్ష సాధింపుల్లో అయినా, ఏ దేనికైనా మేము రెడీ, మీరైతే మాత్రం పుంగనూరు రావడానికి వీలు లేదని చెప్తున్నారు. కానీ పెద్దిరెడ్డి గారికి ఎంత బ్యాడ్ నేమ్ ఉన్నా, ఎంత అపఖ్యాతి మూటగట్టుకున్నా ఒక మంచి అలవాటు ఏంటంటే నియోజకవర్గంలో ప్రజల్ని కలుస్తారు, గౌరవిస్తారు, ఇంటింటికి వెళ్తారు, ప్రజలతో రిలేషన్ మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తారు. అక్కడ వరకు ఆయన అన్నిసార్లు గెలవడానికి కారణం అదే. ఆయన ప్రతి ఆరు నెలలకు ఒకసారి నియోజకవర్గం మొత్తం పర్యటిస్తారు, ఇంటింటికి వెళ్తారు, కార్యకర్తల ఇళ్ళకి వెళ్తారు, ప్రజల ఇళ్ళకి వెళ్తారు. అది కొంచెం ఆయనకు ఆ గౌరవాన్ని తెచ్చిపెట్టింది, నియోజకవర్గంలో ఒక మంచి మాస్ ఇమేజ్ సృష్టించింది.
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఈ ఐదేళ్ళు ఆయన వెళ్ళలేరు, వెళ్ళే పరిస్థితి లేదు. నియోజకవర్గంలో ఒక అడుగు పెడితే మేము ఊరుకోము అంటున్నారు. నాకు తెలిసి టీడీపీ వాళ్ళలో ఈ వేడి ఒక మూడు సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ వేడి మూడు సంవత్సరాలు ఉంటుంది. మూడు సంవత్సరాల పాటు పెద్దిరెడ్డి గారిని రానివ్వరు, ఆయన కార్యక్రమాలు చేయనివ్వరు, చేయనిచ్చే అవకాశం అయితే లేదు. కాకపోతే ఆ తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయనే చూడాలి. మొత్తానికి చక్రం తిప్పి గత ప్రభుత్వంలో నెంబర్ టూ పొజిషన్లో ఉండి రాష్ట్రం మొత్తం ఒక పేరుగా మారుమోగిపోయిన పెద్దిరెడ్డి గారు ఇప్పుడు తన సొంత నియోజకవర్గానికి వెళ్ళలేకపోతున్నారంటే దాన్ని రీజన్ ఏమంటారు? గతంలో మదమెక్కిన అధికారమే కారణం. Thank you.